Hi, welcome to our channel devanshiparinayam episode number 121. Evening అందరూ కాలేజ్ నుంచి ఇంటికి వస్తారు. రేయ్, వచ్చిన వాడివి ఫ్రెష్ అవ్వకుండా ఏంటి ఇక్కడ కూర్చున్నావు? వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చో అని దేవాన్షి అంటుంది. అబ్బా ఆగవే, నేనే వాడిని కాసేపు కూర్చోమన్నాను. మార్నింగ్ నుంచి వీడి అల్లరి మాటలు మిస్ అయ్యాను అని మీనాక్షి అంటుంది. అత్తయ్య, వాడు ఎంత టైర్డ్గా ఉండి ఉంటాడు, కాసేపు ఆగితే ఫ్రెష్ అయ్యి వస్తాడుగా, అప్పుడు మీ ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడుకోండి అని దేవాన్షి అంటుంది. అవును కదా, నువ్వు వెళ్ళు నాన్న, ఫ్రెష్ అయ్యిరా, అప్పుడు మాట్లాడుకుందాం అని మీనాక్షి అంటుంది. సరే, నేను మళ్ళీ వస్తాను అని అయాన్ పైకి వెళ్తాడు. నాన్నమ్మ, ఆర్వికి ఎలా ఉంది అని వేద మీనాక్షిని అడుగుతుంది. బాగానే ఉంది, రూమ్లో ఉన్నట్లుంది అని మీనాక్షి అంటుంది. సరే, నేను ఆర్వీని కలిసి వస్తాను అని వేద వెళుతుంది. కాసేపటికి అయాన్ కిందకి వచ్చి, ఇప్పుడు ఎంతసేపు కావాలంటే అంతసేపు నీ పక్కనే కూర్చుంటా అని మీనాక్షి పక్కన కూర్చుంటాడు. ఆర్వీతో మాట్లాడి పైనుంచి వస్తున్న వేదాని చూసి, వేద, ఈ కాఫీ తీసుకువెళ్ళి అయాన్కి ఇవ్వు అని దేవాన్షి అంటుంది. అలాగే మమ్మీ అని అయాన్కి కాఫీ తీసుకువెళ్ళి ఇచ్చి మీనాక్షికి ఇటు పక్కన కూర్చుని, నాన్నమ్మ కాసేపు నీ వడిలో పడుకుంటాను అని తల పెట్టుకుని పడుకుంటుంది. వెళ్ళి రూమ్లో పడుకోవచ్చుగా అని అయాన్ అంటాడు. నాన్నమ్మ, నేను పడుకోవడం వల్ల నీకు ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. పోనీలే అయాన్, దానికి పడుకోవాలనిపించిందేమో అని మీనాక్షి అంటుంది.
అయినా నేను పడుకుంటే ఇతనికేంటో నొప్పి అని అనుకుని, ఆగు నీ పని చెప్తాను అని మీనాక్షి పక్కన కూర్చుని ఉన్న అయాన్ టీషర్టుని పైకి లేపి లోపల చెయ్యి పెడుతుంది. ఆ చేతిని ఇంకా పైకి తీసుకువెళ్తుంటే అయాన్ టక్కున చెయ్యి పట్టుకుని ఆపి అలాగే ఫోన్ చూస్తూ ఉంటాడు. అప్పటికే వేద చెయ్యి అయాన్ ఛాతీపై ఉంటుంది. ఆ చేతిని ఎంత వదిలించుకుందామన్నా వదలడు. అనవసరంగా పెట్టాను, ఇప్పుడు వదలట్లేదు అని అనుకుంటుంది. వేద ఒకసారి ఇటురా అని ఆర్యన్ పిలుస్తాడు. అమ్మో అన్నయ్య పిలుస్తున్నాడు అని వేద చెయ్యి వదిలించుకోవడానికి గింజుకుంటుంది. వేద ఏం చేస్తున్నావు, ఒకసారి ఇటురా అని ఆర్యన్ మళ్ళీ పిలుస్తాడు. ఏయ్ వేద, అన్నయ్య పిలుస్తున్నాడు లే అని మీనాక్షి అంటుంది. ఏంటి లేచేది, వీడు నన్ను వదలట్లేదు అని అలాగే కదలకుండా పడుకుంటుంది. వేద కదలకపోయేసరికి అయ్యో నిద్రపోయినట్లుంది అని అనుకుంటూ ఆర్యన్ వేద పడుకుంది నాన్న అని మీనాక్షి అంటుంది. అప్పుడే పడుకుందా, సరే లేచాక మాట్లాడతానులే అని ఆర్యన్ అంటాడు. ఆర్యన్ ఏదో వర్క్లో ఉన్నట్లున్నాడు. అయాన్ వేదాని తీసుకువెళ్ళి తన రూమ్లో పడుకోపెడతావా అని మీనాక్షి అంటుంది. అందుకే ఇందాకే చెప్పాను రూమ్లో పడుకోమని అని అయాన్ అంటాడు. పోనీలే అయాన్, తీసుకెళ్ళమ్మా అని మీనాక్షి అంటుంది. నీ మాట కాదనలేక తీసుకువెళ్తున్నా అని అంటూ వేద చేతిని వదిలి తనని లిఫ్ట్ చేస్తాడు. అసలు ఎందుకురా ఇంత పొగరు, మా నాన్నమ్మ కోసం తీసుకువెళ్తున్నాడంట, రూమ్లోకి తీసుకువెళ్తున్నాడుగా, అప్పుడు చెప్తాను అని అలాగే సైలెంట్గా కళ్ళు మూసుకుని ఉండిపోతుంది.
అయాన్ వేదాని తీసుకెళ్తుంటే నిద్రపోయిందా ఈ పిల్ల అని అంటూ రూమ్లో పడుకోపెట్టు అయాన్, 1 అవర్ తర్వాత లేపుతాను అని దేవాన్షి అంటుంది. అలాగే అని వేదాని తీసుకుని రూమ్కి వెళ్తాడు. తనని మంచం మీద పడుకోబెట్టి చేసిన యాక్టింగ్ చాలు, కళ్ళు తెరువు అని అయాన్ అంటాడు. వెంటనే వేద టక్కున పైకి లేచి ఎందుకు ఇలా చేశావు అని అయాన్ గుండెల మీద కొడుతూ, పాపం అన్నయ్య ఎందుకో పిలిచాడు, నీ వల్ల వెళ్ళలేకపోయాను అని అంటుంది. మరి ఎవరే నా టీషర్ట్లో చెయ్యి పెట్టమన్నారు? ఇప్పుడు నేను కూడా నీ టీషర్ట్లో చెయ్యి పెడతాను అని దగ్గరికి వస్తుంటే వద్దు అని వెనక్కి జరుగుతుంది. ఎందుకే వద్దు, నువ్వు పెట్టావుగా, నేను కూడా పెడతాను అని అంటాడు. నువ్వు అలా చేయకూడదు అని అంటే నేను కాకపోతే ఎవరు చేస్తారు అని అంటూ వేద చెయ్యి పట్టుకుని దగ్గరికి లాక్కుని తన టీషర్ట్లో చెయ్యి పెడతాడు. అయాన్ చెయ్యి వేద పొట్ట మీద పడగానే నరాలు అన్నీ జివ్వుమని అంటాయి. వేద కళ్ళు మూసుకుని ప్లీజ్ బావా వదులు అని చిన్నగా అంటుంది. నువ్వు నా టీషర్ట్లో హ్యాండ్ పెట్టి ఎక్కడి వరకు తీసుకువెళ్ళావో అక్కడి వరకు తీసుకువెళ్ళి వదులుతాను అని అయాన్ అంటాడు. అమ్మో వద్దు, నీ చెయ్యి ఇక్కడ ఉంటేనే నాకు ఏదేదో అవుతుంది, ఇంకా అక్కడ వేస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అని వేద అంటుంది. చేసుకోవాలి బంగారం అని చేతిని ఇంకా పైకి జరుపుతాడు. వద్దు ప్లీజ్ బావా, నాకు ఏదోలా ఉంది అని అంటుంది. అప్పటికే వేద ఒళ్ళంతా చెమటలతో నిండిపోతాయి. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందో తెలియాలిగా అని వేద టీషర్ట్ మీద నుంచి తన చెస్ట్ మీద బైట్ చేసి వదులుతాడు.
అయాన్ అలా చేయగానే వేద కొయ్యబారిపోతుంది. అయాన్ చిన్నగా స్మైల్ చేస్తూ అక్కడి నుంచి వెళ్తూ, త్వరగా కిందకి రా, లేదంటే మళ్ళీ నేనే పైకి వస్తాను, తెలుసుగా నేను వస్తే మళ్ళీ ఏం జరుగుతుందో అని, ఇప్పటి నుంచి ఇదే నీకు పనిష్మెంట్ అని వెళ్ళిపోతాడు. బైట్ చేసిన చోట చిన్నగా నొప్పిగా ఉండటంతో డ్రెస్ తప్పించి చూసుకుని అక్కడ ఉన్న అయాన్ పంటిఘాట్లు కనిపించగానే వేద బుగ్గలు సిగ్గుతో ఎర్రగా అయిపోతాయి. అమ్మో, మళ్ళీ కిందకి వెళ్ళకపోతే వచ్చినా వస్తాడు అని అనుకుంటూ ముందు అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి, అన్నయ్య ఎందుకు రమ్మన్నాడు అని అనుకుంటూ ఆర్యన్ దగ్గరికి వెళ్తుంది. ఆర్యన్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అన్నయ్య, నన్ను పిలిచావంటగా అని వేద అంటుంది. అవును, నువ్వు పడుకున్నావని చెప్పారు, అప్పుడే లేచావా? రేపు ఆఫ్టర్నూన్ నుంచి అయాన్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావేమో అడుగుదామని పిలిచాను అని ఆర్యన్ అంటాడు. వదిన వాళ్ళు ఇంటికి వెళ్తున్నారా? అయితే నేను వస్తానన్నయ్య అని అంటుంది. సరే అయితే మళ్ళీ సండే రిటర్న్ వచ్చేస్తాము అని ఆర్యన్ అంటాడు. సరే అన్నయ్య అని చెప్పి అయాన్ ఊరు వెళ్తున్నాం అని ఒక్క మాట కూడా చెప్పలేదు అని ఆలోచించుకుంటూ కిందకి వెళ్తుంది. ఆర్యన్ వర్క్ కంప్లీట్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. విహాన్ కిందకి వెళ్తూ, అక్క అందరూ కింద ఉన్నారు, బావకి చెప్పి ఇద్దరు కిందకి వచ్చేయండి అని వెళ్ళిపోతాడు. అదేదో నువ్వే చెప్పచ్చు కదా నాన్న, ఇప్పుడు ఈయన గారు ఏం చేస్తున్నారో అని అనుకుంటూ కనెక్టింగ్ డోర్ ఓపెన్ చేసి తల లోపలికి పెట్టి చూస్తుంది. ఏంటి రూమ్లో ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడ ఉన్నారు అని అనుకుంటూ లోపలికి వెళ్తుంది. బాల్కనీలో కానీ ఉన్నారా అని అనుకుంటూ అటు వెళ్తుంది.
ఆద్య వెళ్ళినప్పుడే ఆర్యన్ కూడా బయటికి వస్తాడు. అక్కడ కూడా కనిపించకపోయేసరికి ఒకవేళ కిందకి వెళ్ళిపోయారేమో అనుకుంటూ రూమ్లోకి వస్తుంది. లోపలికి వచ్చి ఆర్యన్ ఉన్న పొజిషన్ చూసి షాక్ అయి గట్టిగా అరుస్తుంది. ఆ అరుపు విని వెంటనే ఆర్యన్ ఆద్య నోరు మూసేస్తాడు. హే, నువ్వు నా రూమ్లో ఏం చేస్తున్నావు అని ఆర్యన్ అంటాడు. నువ్వు ముయ్యాల్సింది నా నోరు కాదు అని ఆద్య అంటుంది. వాట్ అంటూ దూరం జరిగి అరిస్తే నోరు కాకుండా ఏం మూస్తారు అని ఆర్యన్ అంటాడు. ఆద్య వెనక్కి తిరిగి ఒకసారి మిమ్మల్ని చూసుకోండి, ఎలా ఉన్నారో అని అంటుంది. ఎప్పుడు చూసినా తిక్క తిక్కగా మాట్లాడుతుంది అని తనని చూసుకోగానే కంగారుగా బెడ్ మీద ఉన్న టవల్ చుట్టుకుని, ఏ ముందే చెప్పాలిగా అని అంటాడు. ఏంటి ఆర్యన్ చెప్పేది, నేనెలా చెప్తాను అని ఆద్య అంటుంది. ఆద్య ఒకటి చెప్పు, మొత్తం చూసేశావా అని అడుగుతాడు. ముందు మీరు టవల్ కట్టుకున్నారా అని అడుగుతుంది. కట్టుకున్నాను, ఇటు తిరుగు అని ఆర్యన్ అంటాడు. ఆద్య తిరిగి త్వరగా డ్రెస్ వేసుకుని రండి, కిందకి వెళ్తున్నా అని వెళ్తుంటే ఆద్య చెయ్యి పట్టుకుని లాగి, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నావు ఏంటి అని ఆర్యన్ అడుగుతాడు. ఆర్యన్ లాగగానే అతడి గుండెలపై వాలి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఆద్య ప్లీజ్ చెప్పవే, ఏమీ చూడలేదుగా, నాకు ఏదోలా ఉంది అని ఆర్యన్ అంటాడు. నిన్ను అలా చూడబట్టే కదా అంత గట్టిగా అరిచాను, చూసావా అని అడిగితే ఏం చెప్తాను అని కళ్ళు మూసుకుని సమాధానం చెప్తుంది. ఆర్యన్ ఆద్య మెడవంపులలో తలపెట్టి, ఎందుకే రూమ్లోకి వచ్చావు? ఇప్పుడు నువ్వు అలా చూసావని తెలిసి నాకు ఎలా ఉందో తెలుసా? ఇప్పటి వరకు నన్ను ఎవరు అలా చూడలేదు అని అంటాడు.
ఆర్యన్ అలా తలపెట్టుకోగానే బిగుసుకుపోయి, ఆర్యన్, నేను ఎవరితో చెప్పను, జరిగింది మర్చిపోతాను, మీరు వదిలితే బయటికి వెళ్తాను అని అంటుంది. ఆర్యన్ నెమ్మదిగా పైకి లేచి పక్కన ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కమెంట్ చేయండి. Thank you.